తూర్పు తల మీద పొడిసేటి పొద్దై ఎదురుంగా నడిచొస్తావా సత్తన్నా, మా మది నిండా చెరగని జ్ఞాపకాలతో నీవు మాతోట కలిసుంటావా ఓ సత్తన్నా. కౌల కలములో బలము నీవు, ప్రశ్నించే గలములో గర్జనవు, పృథ్వీరాజన్న పోరు నీవు, పోరు బాటల్లో వెలుగు నీవు. సత్తన్నా నీ ఆశయాల గొప్ప అనుకున్నాము, ఆ బాటల్లో బయలుదేరొస్తున్నాము. తూర్పు తల మీద ఎండుతున్నా చెరువులల్లా నిండ నిండిన నీరైతవా, మండుతున్నా ఎండలో నా నీడనిచ్చేటి చెట్టైతవా, బీడుబడ్డా భూములల్లా పచ్చ పచ్చని మొలకైతవా, కరువులో నా కడుపు నింపే పంట రాస ఇంటికొత్తవా, చల్లనైన ఊట చెలిమేవో సందె పొద్దు సందమామవో, కష్టజీవి కడుపు నింపెడి ఇష్టమైన సద్ది బువ్వవో సత్తన్నా నీ జన్మయ కారణ జన్మమౌను, నిన్ను తలిచిన మా జన్మ పావనము. తూర్పు తల మీద. అయినను ఆయన పైన పాట రాయాలంటే అసలు ఒక పదం కూడా రావట్లేదు. ఎందుకంటే కోటి పదాలు కూడా ఆయన గురించి రాయడానికి సరిపోవు. ఇప్పుడు వేసిన పుస్తకం కూడా, ఈ పుస్తకం ఆయన చరిత్రలో ఒక మూల పైసా కావచ్చు వాస్తవానికి. ఇప్పుడు ఏ కళాకారుడు కూడా తెలంగాణ ఉద్యమంలో ప్రతి కళాకారుడు కూడా వలసాంధ్ర పాలకుల పైన వ్యతిరేకంగా రాసిందంటే ఆ ప్రభావం ఖచ్చితంగా ముచ్చర్ల సత్యనారాయణ ప్రభావం, సత్యన ప్రభావం. నా ఒపీనియన్ ఏంటంటే, నా మనసులో ఏముందంటే, నేను చూసిన నేను మా దాడి మల్లన్నను, మా బుచ్చన్నను వీళ్ళందరినీ తీసుకొని పోయి నేను ముచ్చర్ల సత్యన్న దగ్గర కూర్చుండి నా పాటలు వినిపించిన, నన్ను బాగా నన్ను దీవించిండు అన్న. ఇప్పుడు ముచ్చర్ల సత్యన్నను చూడని వాళ్ళు ఎవరున్నా కూడా మీకు సాక్షాత్కారంగా ఈ వేదిక పైన ఉన్న పృథ్వన్న ముక్కు, ముఖము, కండ్లు, ఆయన మాట, ఆయన గొంతులో ఉన్న బలము, ఆయన గుండెల్లో ఉన్న ధైర్యం సేమ్ ముచ్చర్ల సత్యన్న వెయ్యింతలున్నది పృథ్వన్న దగ్గర. మనము ఆ ఫ్లెక్సీ పైన కాదు, వేదిక పైన పృథ్వన్ననే చూస్తున్నాం. పృథ్వన్న నన్ను చూస్తాడు, మీరంతా పృథ్వన్నను చూడండి.
ఈ రెండు ముచ్చట్లు మాట్లాడే అవకాశం నాకు కలిగినందుకు నిజంగా ధన్యుడిగా భావిస్తాను. ఏందిరా
మనం రాసినప్పుడు ఊరు పేరే ఇంటి పేరుగా చేసుకున్నది ఒకటి ఉన్నది చూడాలా.
వనవాసమెల్లిన రామయ్యలా తిరిగి వస్తావని చూద్దుమా, జమ్మాకి వై కలిసిపోతావని దసరా దాకా ఎదురు చూద్దుమా, గొల్లవారి ఇంటిలోన జన్మించిన శ్రీకృష్ణుడనుకుందుమా, వండిన నిండు కుండల బువ్వ ముందొక్క ముద్ద నీకు దిద్దుమా, నువ్వు తెలంగాణ ముద్దాడినా మట్టి తల్లి ముద్దు బిడ్డవే, ఊరు పేరే ఇంటి పేరుగా మార్చుకున్న మహనీయుడా సత్తన్నా. మా ధిక్కార కెరటము నీవన్నా, మాకు దిక్కు మొక్కు అయి నిలిచావన్నా, తూర్పు తల మీద పొడిసేటి పొద్దై ఎదురుగా నడిచొస్తావా సత్తన్నా. మామది నిండా చెరగని జ్ఞాపకాలతో నీవు మాతోట కలిసి ఉంటావా ఓ నాయనా, మా సత్తన్నా, మా నాయనా, మా సత్తన్నా, మా నాయనా. Thank you అన్నా.